ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎడ్యుకేషన్కి సంబంధించిన కీలక అప్డేట్స్ మనం రెగ్యులర్గా మార్నింగ్ సెషన్లో రెగ్యులర్గా న్యూస్ పేపర్లన్నీ కట్ చేసి మీకు అందించడం జరుగుతుంది. తొమ్మిది న్యూస్ అయితే ఉన్నాయి. తొమ్మిది న్యూస్ గురించి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే తెలుసుకోండి. ఫస్ట్ హెడింగ్, మోడల్ స్కూళ్ళలో ఒక వెయ్యి డెబ్బై రెండు ఖాళీలు, మొత్తం నూట తొంభై నాలుగు స్కూళ్ళలో మూడు వేల ఎనిమిది వందల ఎనభై శాంక్షన్ పోస్టులు, పనిచేస్తున్నది రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్స్ లేక సీనియర్ టీచర్లకే ఇన్ఛార్జ్ బాధ్యతలు. ఇక్కడ ఖాళీల భర్తీకి సంబంధించిన వివరాలు ఇచ్చారు. ప్రిన్సిపల్ పోస్టుకు సంబంధించి నూట తొంభై నాలుగు మంజూరు అయితే తొంభై తొమ్మిది మంది పనిచేస్తున్నారు, తొంభై ఐదు ఖాళీగా ఉన్నాయి. ఇక పీజీటీకి సంబంధించిన అన్ని సబ్జెక్టుల వివరాలు అయితే ఇక్కడ ఇచ్చారు. తెలుగు మంజూరైనవి మూడు వందల ఎనభై ఎనిమిది, పనిచేస్తున్న వాళ్ళు రెండు వందల నలభై ఐదు, నూట నలభై మూడు ఖాళీగా ఉన్నాయి. పీజీటీ ఇంగ్లీష్కు సంబంధించి నూట ముప్పై ఖాళీగా ఉన్నాయి. పీజీటీ మ్యాథ్స్కు సంబంధించి తొంభై ఒకటి ఖాళీగా ఉన్నాయి. పీజీటీ ఫిజిక్స్కి సంబంధించి ముప్పై ఖాళీ ఉన్నాయి. పీజీటీ కెమిస్ట్రీకి సంబంధించి ఇరవై మూడు ఖాళీగా ఉన్నాయి. పీజీటీ బాటనీకి సంబంధించి ముప్పై రెండు ఖాళీగా ఉన్నాయి. పీజీటీ జువాలజీకి సంబంధించి ఇరవై ఖాళీ ఉన్నాయి. పీజీటీ ఎకానమిక్స్కి సంబంధించి ఇరవై నాలుగు ఖాళీగా ఉన్నాయి. పీజీటీ కామర్స్కి సంబంధించి నలభై ఒకటి ఖాళీగా ఉన్నాయి. పీజీటీ సివిక్స్కి సంబంధించి ముప్పై రెండు ఖాళీగా ఉన్నాయి. మొత్తం ఐదు వందల అరవై ఆరు పీజీటీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తర్వాత టీజీటీకి సంబంధించి తెలుగు సబ్జెక్టులో నూట పదిహేడు ఖాళీగా ఉన్నాయి. టీజీటీ ఇంగ్లీష్ డెబ్బై తొమ్మిది ఖాళీగా ఉన్నాయి. టీజీటీ హిందీ ఎనభై ఎనిమిది ఖాళీగా ఉన్నాయి. టీజీటీ మ్యాథ్స్ ముప్పై ఎనిమిది ఖాళీ ఉన్నాయి. టీజీటీ సైన్స్ నలభై ఆరు ఖాళీ ఉన్నాయి. టీజీటీ సోషల్ స్టడీస్ నలభై మూడు ఖాళీ ఉన్నాయి. టోటల్గా నాలుగు వందల పదకొండు, ఐదు వందల అరవై ఆరు పీజీటీ, నాలుగు వందల పదకొండు టీజీటీ, టోటల్గా ఒక వెయ్యి డెబ్బై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మొత్తం శాంక్షన్ అయిన పోస్టులు మూడు వేల ఎనిమిది వందల ఎనభై పోస్టులు అయితే అందులో పనిచేస్తున్న వాళ్ళు రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది మందే. ఒక వెయ్యి డెబ్బై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలు ఉన్నాయి. మొత్తం నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళలో ఒక వెయ్యి డెబ్బై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఏకంగా తొంభై ఒకటి చోట్ల ప్రిన్సిపల్స్ లేరు. ఆయా స్థానాల్లో సీనియర్ టీచర్లకు ఇన్ఛార్జీలు ఇచ్చారు. ప్రిన్సిపల్ పోస్టులలో డెబ్బై శాతం, పీజీటీలో యాభై శాతం ఖాళీలు ఉన్నాయి. పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. టీజీటీ ఖాళీలను వంద శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలి. కానీ మోడల్ స్కూల్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు టీచర్ల నియామకానికి నోటిఫికేషన్ రాకపోవడంతో ఖాళీల భర్తీ కాకుండా మిగిలిపోయినాయి. నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళలో మూడు వేల ఎనిమిది వందల ఎనభై శాంక్షన్ పోస్టులు, రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది పనిచేస్తున్నారు. వెయ్యి డెబ్బై రెండు ఖాళీ ఉన్నాయి. ఈ నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళలో తొంభై తొమ్మిది మంది ప్రిన్సిపల్స్ పనిచేస్తున్నారు, తొంభై ఐదు వేకెంట్ ఉన్నాయి. ఇక గ్రాడ్యుయేట్ టీచర్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి సంబంధించి రెండు వేల ఐదు వందల ఇరవై రెండు శాంక్షన్ పోస్టులు అయితే పంతొమ్మిది వందల యాభై ఆరు పనిచేస్తున్నారు, ఐదు వందల అరవై ఆరు వేకెంట్ ఉన్నాయి. తర్వాత ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీ పదకొండు వందల అరవై నాలుగు పోస్టులు శాంక్షన్ అయితే ఏడు వందల యాభై మూడు మంది పనిచేస్తున్నారు, నాలుగు వందల పదకొండు మంది వేకెంట్ ఉన్నాయి. ఇక తెలుగు సబ్జెక్టులో అత్యధికంగా నూట నలభై ఐదు ఉన్నాయి. ఇంగ్లీష్లో నూట ముప్పై వేకెన్సీస్ ఉన్నాయి. పీజీటీ అత్యధికంగా నూట పదిహేడు పోస్టులు వేకెంట్ ఉన్నాయి. నోటిఫికేషన్ విడుదల. ఐడిబిఐ బ్యాంక్ ఆరు వందల డెబ్బై ఆరు అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవాలి. గరిష్ట వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. S C, S T, O B C, P W D, ex service మెన్కు మినహాయింపు ఉండనుంది. రాత పరీక్ష, ఇంటర్వ్యూ, మెడికల్ టెస్ట్ ఈ మూడింటి ద్వారా ఎంపిక చేస్తారు. ప్రొఫెసర్ల పోస్టులను భర్తీ చేయాలి. మంత్రి దామోదర్కు టీజీజీడీఏ వినతి. ఉస్మానియా, గాంధీ, కాకతీయ, నిజామాబాద్ ప్రభుత్వ వైద్య కాలేజీల్లో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని తెలంగాణ ప్రభుత్వ వైద్యుల అసోసియేషన్ డిమాండ్ చేసింది. బుధవారం టీజీజీడీఏ రాష్ట్ర అధ్యక్షులు నరహరి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లాలు ప్రసాద్ రాథోడ్, కోశాధికారి ఖాజా రౌఫుద్దీన్ సభ్యులు హైదరాబాద్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహన్ కలిసి వినతిపత్రం ఇచ్చారు. ఇటీవల చేపట్టిన ఆయా విభాగాల్లో ప్రొఫెసర్ల బదిలీపై ఉన్న ఆంక్షలను ఎత్తేయాలని డిమాండ్ చేశారు. సీనియర్ ఫ్యాకల్టీ లేకపోవడంతో వైద్య విద్య ప్రభావం చూపుతుందని మంత్రి దృష్టికి తీసుకెళ్లిండ్రు. రెండు అంశాలపై మంత్రి చొరవ చూపి సమస్యను పరిష్కరించాలని కోరారు. ఇక బాసర ట్రిపుల్ IT engineering క్లాసులు జూన్ నాలుగు నుంచి. ఇక్కడ ఇంజనీరింగ్ క్లాసులు జూన్ నాలుగు నుంచి, జూన్ నాలుగు నుంచి అంటే జూన్ నాలుగు వరకు అడ్మిషన్ అయిపోవాలి. బాసర ట్రిపుల్ ఐటీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి క్లాసులు జూన్ నాలుగు నుంచి ప్రారంభమవుతాయి. బుధవారం నిర్వహించిన రివ్యూలో ఆయన మాట్లాడారు. పీయూసీ సెకండ్ ఇయర్ స్టూడెంట్లకు జూన్ పదహారు నుంచి మొదలవుతాయి. పీయూసీ స్టూడెంట్ల కోసం ఈ సంవత్సరం నుంచి సెమిస్టర్ విధానాన్ని ప్రవేశపెట్టిరు. పరిశ్రమల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కొత్త కోర్సుల రూపకల్పనపై దృష్టి పెట్టాలని సంబంధిత విభాగాన్ని ఇన్ఛార్జీలను ఆదేశించారు. జూన్ మొదట మొదటి లేదా రెండో వారంలో నిర్వహించనున్న బోర్డ్ ఆఫ్ స్టడీ సమావేశంలో సిలబస్ నవీకరణ, కొత్త కోర్సులపై తగిన ప్రణాళికతో చర్చించాలని సూచించారు. సైనిక్ స్కూళ్లలో రాష్ట్రానికి అన్యాయం. తెలంగాణలో ఒక్కటి ఏర్పాటు చేయని కేంద్ర ప్రభుత్వం చొరవ చొరవ తీసుకోవడంలో రాష్ట్ర సర్కార్ ఫెయిల్. ఏపీ స్కూళ్లలో తెలంగాణకు లోకల్ కోటా ఇవ్వాలి. లోకల్ కోటా కోసం న్యాయ పోరాటం చేస్తాం. బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్. మొత్తానికి నిన్న సైనిక్ స్కూల్ ఏర్పాటు చేస్తూ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని కొంత తెలంగాణలో మాత్రం ఒక్క స్కూల్ కూడా ఏర్పాటు చేయడానికి లేదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం కొన్ని స్కూళ్ళు అయితే ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చారు. ఇక తెలంగాణపై కేంద్ర వివక్ష అని మనం చెప్పుకోవడానికి ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నప్పటికీ ఈ విషయాన్ని వారు ఏమాత్రం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంలో జోక్యం చేసుకుని ఢిల్లీ పెద్దలతో సంప్రదింపులు జరిపి తెలంగాణలో ఒక సైనిక్ స్కూల్ ఏర్పాటయ్యేలా చొరవ తీసుకోవాలని డిమాండ్ చేసిరు. ఇప్పటి వరకు ఏపీ సైనిక్ స్కూళ్లలో తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులకు అరవై ఏడు శాతం లోకల్ కోటా అమలు చేసేవారని, కానీ ఈ లోకల్ కోటా నుంచి తెలంగాణ విద్యార్థులను తొలగిస్తూ కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేయడం దుర్మార్గమని పేర్కొన్నారు. తెలంగాణ విద్యార్థులు సైనిక్ స్కూళ్లలో అడ్మిషన్లు పొందాలంటే ముప్పై మూడు శాతం ఓపెన్ కోటాలోని జాతీయ స్థాయిలో పోటీ పడాల్సి ఉంటుంది. ఈ థర్టీ త్రీ పర్సెంట్ ఏమో ఆల్ ఇండియా ఉంటుంది, సిక్స్టీ సెవెన్ పర్సెంట్ తెలుగు రాష్ట్రాలు రెండు కూడా. స్కూల్ ఎడ్యుకేషన్కు కొత్త డైరెక్టర్ ఎప్పుడో పది రోజుల క్రితం నరసింహారెడ్డి బదిలీ, ఇంకా కొత్త వారిని నియమించిన సర్కార్. రాష్ట్రంలో కీలకమైన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో డైరెక్టర్ పోస్టులు ఖాళీగా ఉంది. పది రోజుల క్రితమే director E V Narasimha Reddy industry in investment cell additional సీఈఓగా బదిలీ అయ్యినరు. అక్కడ బాధ్యతలు కూడా తీసుకున్నారు. స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ బాధ్యతలు మాత్రం ప్రభుత్వం ఎవరికి కేటాయించలే. ఈ శాఖను కాలేజీల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనకు ఇన్ఛార్జ్గా ఇచ్చారు. ఇచ్చినట్టు ప్రచారం జరిగింది. కానీ అధికారికంగా ఎలాంటి ఉత్తర్వులు రాలే. రాష్ట్రంలో నలభై వేలకు పైగా స్కూళ్ళు, నాలుగు లక్షల మందికి పైగా సిబ్బంది ఉన్న పెద్ద డిపార్ట్మెంట్ స్కూల్ ఎడ్యుకేషన్. త్వరలోనే స్కూళ్ళు ప్రారంభం కానుండగా ఈ సమయంలో విధానపరమైన కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి సమయంలో ఆ శాఖకు కీలకాధికారి అందుబాటులో లేకపోవడం పెద్ద లోటుగా మారిందని టీచర్ సంఘాలు పేర్కొంటున్నాయి. ఇంటర్ సప్లిమెంటరీ ఫీజుకు నేడు ఆఖరి రోజు. వెయ్యి రూపాయల లేట్ ఫీతో గడువు పెంచిన బోర్డు. అడ్వాన్స్డ్ సప్ సప్లిమెంటరీ ఫీజు గడువును ఇంటర్ బోర్డు పెంచింది. వెయ్యి రూపాయల లేట్ ఫీజుతో చెల్లించడానికి ఈ రోజు వరకు అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా సప్లిమెంటరీ ఫీజు కట్టని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కట్టండి. కొలువులో చేరేది ఎప్పుడు? నీటిపారుదల శాఖలో ఉద్యోగాలు పొందిన వారిలో నిరాశ. నియామక పత్రాలు అందజేత మళ్లీ వాయిదా. ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి ఇలా ఐదవసారి. నీటిపారుదల శాఖలో ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాల అందజేత కార్యక్రమం మరోసారి వాయిదా పడ్డది. బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పత్రాలు అందజేస్తున్నట్టు అభ్యర్థులకు సమాచారం ఇచ్చారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి అభ్యర్థులు జలసౌధకు తరలివచ్చారు. అయితే పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలపై మన దేశం ఎయిర్ స్ట్రైక్స్ చేయడంతో ఈ కార్యక్రమం వాయిదా పడిందని తెలిసి అభ్యర్థులు నిరాశతో వెనుదిరిగారు. నీటిపారుదల శాఖలో రెండు వందల ఇరవై నాలుగు అసిస్టెంట్ ఇంజనీర్లు, నూట తొంభై తొమ్మిది మంది జూనియర్ టెక్నికల్ అధికారులుగా ఎంపికైన విషయం విదితమే. వాస్తవానికి ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన రాజేంద్ర నగర్లోని వాలంతరిలో సీఎం చేతుల మీదుగా ఉద్యోగార్థులు నియామక పత్రాలు అందించాలని అనుకున్నారు. తీరా ఏర్పాట్లు చేసే కార్యక్రమంలో వాయిదా పడ్డది. మళ్ళీ రెండు రోజులకు అంటే ఏప్రిల్ ముప్పైన కార్యక్రమం ఉంటుందని ఉద్యోగార్థులకు సమాచారం ఇచ్చారు. ఆ రోజు కూడా అభ్యర్థులు వచ్చి వెళ్ళిపోయారు.
ఈ నెల రెండవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు సీఎం చేతుల మీదుగా కార్యక్రమం ఉంటుందని అభ్యర్థులంతా రావాలని సమాచారం ఇచ్చారు. ఈ కార్యక్రమం కూడా వాయిదా పడ్డది. ఆ మర్నాడు అంటే మూడవ తేదీన నిర్ణయించిన కార్యక్రమం జరగలేదు. ఇలా పది రోజుల్లో ఐదు సార్లు కార్యక్రమం వాయిదా పడడం, అభ్యర్థులు వచ్చి వెళ్ళిపోవడంతో శాఖలోని అధికారుల్లో అసంతృప్తి వ్యక్తమవుతుంది. డిగ్రీ సెమిస్టర్ పరీక్షల ఫీజు చెల్లించండి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పరిధిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో డిగ్రీ బీఏ, బీకామ్, బీఎస్సీ చదువుతున్న విద్యార్థులు సెకండ్, ఫోర్త్, సిక్స్త్ ఈ నాలుగు సెమిస్టర్లకు సంబంధించిన పరీక్ష ఫీజు ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు చెల్లించాలి. ఇక్కడ ఉన్నటువంటి అఫీషియల్ వెబ్సైట్లో చెల్లించాలని సూపి సూచించారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీలైతే వీడియోని లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.